మంగళగిరికి ప్రత్యేక నిధులు తేలేకపోయానని అలానే తనకు మంత్రి పదవి ఇవ్వలేదనే సాకులు చెబుతూ ఎమ్మెల్యే ఆర్కే తన పదవికి పార్టీకి రాజీనామా చేసినట్లు ప్రకటించి ముడుపులు అందగానే తిరిగి వచ్చేశారని నారా లోకేష్ అన్నారు మంగళగిరి పట్టణం గండాలయపేటలో సోమవారం సాయంత్రం టీడీపీ నేతలు రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు ఈ సభలో లోకేష్ మాట్లాడుతూ ఇవ్వలేకపోతున్నాను నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు కేటాయిస్తాను ముఖ్యమంత్రి కేటాయించలేదన్నా ఆయన మంత్రి చేస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పారు మంత్రి అవ్వలేదు అందుకే నేను ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేస్తున్నా అని చెప్పాడు నాకు బాగురు అదే రోజు మూడు వేల కిలోమీటర్లు మైలరై నేను పూర్తి చేసుకున్న పాదయాత్రలు బాగురు అందున బా లక్ష్మీ నరసింహస్వామి బలి ఇచ్చారు బా కానుక నాకు అనుకున్నా కానీ నటన్ తల్లి రెండు నెలల మురుగు చేతులు మారినాయి మళ్ళీ ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి నేను ఇక్కడ ఉన్నానంటాడు ఏమో ఒక పట్ట ఇచ్చాడా తాగునీటి సమస్య పరిష్కరించాడా పేదలకు ఒక ఇళ్ళైన కట్టాడా ఏ నాడు పట్టించుకోలేదు తల్లి అందుకే ముద్దుగా కరకట్ట కమలాసం ఏం పేరు పెట్టేది మళ్ళీ ఇప్పుడు వస్తున్నాడు చెల్లమంది ఉడుకుంటా కరకట్ట కమలాసం దయచేసి వాళ్ళు చెప్పి మాయ మాటలు నమ్మద్దు తల్లి ఇరవై ఐదు సంవత్సరాలు రెండు కుటుంబాలు మీరు ఆశ్రయించారు తల్లి పదిహేను సంవత్సరాలు మురుగుడు హనుమంతరావు కుటుంబానికి మీరు అద్భుతమైన అవకాశం ఇచ్చారు తల్లి దాని తర్వాత పది సంవత్సరాలు ఆల రామకృష్ణారెడ్డి గారికి మీరు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు తల్లి ఒక్కగాని ఒక్క పట్టా వాళ్ళు అందించలేదు తల్లి ఎన్నికల మంది ఇదే ఆల రామకృష్ణ రెడ్డి గారు మన వార్డుకు వచ్చి అవసరం అయితే వెళ్ళి మీకు పట్టాలు ఇప్పిస్తానండి కనీసం కోర్టులో కేసు కూడా వేయలేదు తల్లి ఆయన అద్భుతమైన లిటిగేషన్ మాస్టర్ ఆయన సినిమాలు ఎటుకో రాలేదు కానీ సినిమాల్లో ఆయన వచ్చి ఉంటేనా పాపం పవనన్నకి బాలేబాబు మంచి పోటీ ఉండేవాడేమో కరగట కమలాస పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు ఇస్తాం మూడో హామీ అమ్మా ఈరోజు గ్యాస్ బండ పట్టుకోవాలంటేనే భయం వేస్తుంటారు బరువు అని కాదు అది ఎక్కడ కాలుతుందా అని అమ్మా బాబు గారు ఉన్నప్పుడు ఎంతమ్మా గ్యాస్ ధర నాలుగు వందల రూపాయలు ఇప్పుడు అదే గ్యాస్ ధర అంతా దాదాపు పన్నెండు వందల రూపాయలు పెరిగిందలే ఈ ప్రభుత్వం అదనపు పన్నేస్తుంది గ్యాస్ పైన అందుకే భారం తగ్గించడానికి ప్రతి కుటుంబానికి ప్రతి ఏడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది అమ్మా నేను యువగలం పాదయాత్ర మొదలు మొదలుపెట్టే ముందల మన ప్రాంతం అంతా నడిచిన మీరు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నాడు తెలుసుకున్నా నేను రాసుకున్నా అందుకే ఈ సభాముఖంగా చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా గతంలో విశ్వవిఖ్యాత నడ సార్వభౌమ సర్గేసి నందమూరి తారక రామారావు గారే ఇక్కడ ఉన్న నివసిస్తున్న వాళ్ళకి పట్టాలు ఇచ్చారు ఆయన ఆదర్శంగా తీసుకుని మీరు నివసిస్తున్న ప్రాంతంలోనే మీకు ఇంటి పట్టాలు అందించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారని ఈ సభలో నేను ఓడిపోయిన మీ లోకేష్ మీకు అండగా నిలబడ్డాడు అమ్మాయి ఇరవై సంవత్సరాలు మీరు నాకు అవకాశం ఇచ్చారే నేను చేసిన పది పనులు పది శాతం అన్న వాళ్ళు చేశారా అని గుండెపైన పైన చేపెట్టుకుని తల్లి